నమస్తే సార్, ఏం చేస్తున్నారు?
నమస్తే. ఏం చేయాలి, అరటి చెట్టు గెలేసింది.
ఆ.
ఈ నాటి సుమారు పది నెలలు అవుతుంది. ఈ పది నెలల్లో కింద మంచిగా సారవంతమైన భూమి, మరి పశువుల ఎరువు పోసి పిలక తెచ్చి నాటిన ఇది పచ్చరటి గెల గెల వేసింది.
అసలు ఎరువు ఆ. పచ్చటి మామూలుగా లేదు కదా సార్ గెల.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది హస్తాలు ఉన్నాయి. అంటే పది డజన్ల పైన ఉంటాయన్నమాట. అంటే మనం కొనాలంటే ఇప్పుడు పది యాభై రూపాయల డజన్ తక్కువే ఎక్కడా లేదు. పది యాభైలో ఐదు వందల రూపాయల గెల.
ఆ.
అది ఆర్గానిక్.
మరి ఇది ఆర్గానిక్ కదా సార్, యాభై రూపాయలకి ఎడతా.
అసలు దీనికి ఒక స్ప్రే కానీ తెగులు రాకుండా మందు కానీ ఏమి లేదు, పూర్తి ఆర్గానిక్. ఇలాంటి గెలలో మన పొలంలో ఇంకా రకరకాల జాతి ఉన్నాయి. అవి చక్కెరకేళి, అక్కడ ఉండే ఎర్ర చక్కెరకేళి, ఇవన్నీ నేను సొంతంగా వేసినవే. మేము ఇప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి నేను అరటికాయలు కొన్నాం. చాలా మనం వేసుకున్న చెట్లు, చెట్టు గెల వచ్చి పండేలకి సంవత్సరంన్నర అయింది.
ఉమ్.
మనం పిలకేసి పండి గెల వేసి పండేలకి గెల వచ్చినాక మళ్ళీ మూడు నెలలు పైన పట్టుద్ది. అది పక్వానికి రాను పండను. మనం అందరూ వ్యాపారస్తులు ఆ గెల కోసి దాన్ని కార్పెట్టేస్తారు. మనం అట్లా కాదు, గెలలోనే ఒక్కాయ రంగు వచ్చింది అనుకో, అప్పుడు గెల కోసి ఇంట్లో పెడితే ఒక రెండు మూడు రోజులకి మొత్తం పండుకుంటూ వస్తుంది కిందికి. అప్పుడు మనం ఇంట్లో ఉండే వాళ్ళం అందరం ఎవరికి కావాల్సిన వాళ్ళు ఒక కాయ తీసుకొని ప తినడం. మొదటి రోజు కొంచెం తేడా ఉంటుంది, రెండు మూడు రోజులకి బాగుంటుంది గెల, ఏమో టేస్ట్ తీపి ఉంటుంది దాన్ని. ఆ విధంగా మనం చుట్టుపక్కల వాళ్ళకి కూడా నాలుగు కాయలు ఇస్తాం.
మొత్తం ఆ, ఎరువు ఎరువు ఉంది కదా సార్, ఎరువు కుప్ప మీదే ఉంది ఇది.
ఎరువు మీద ఆ విధంగా ఈ చెట్టు ఇది ఇంకా వచ్చే దశకు వస్తుంది.
పక్క చక్కెరకేళి అండి అది.
ఇవి ఎక్కువ హస్తాలు రావు, నాలుగైదు హస్తాలు, మూడు హస్తాలు, నాలుగు హస్తాలే వస్తాయి.
ఉమ్.
కానీ చాలా రుచిగా ఉంటాయి, చాలా అమృతంలాగా. ఇది ఇది ఎర్ర చక్కెరకేళి.
నువ్వు చెప్ప.
ఇది ఎర్ర చక్కెరకేళి. ఇది ఎర్రగా ఉంటుంది బోదె కాడ కాండం. అదేమో మామూలు అమృతపాణి, అది తెల్లగా ఉంటుంది. ఇది చక్కెరకేళి. చక్కెరకేళిలో కూడా ఎర్రది.
ఉమ్.
ఇది చాలా రుచి ఉంటుందట. నేను కూడా ఎప్పుడో కొని తిన్నామేమో కానీ పండడం ఈ ఈ విత్తనం వేయడం ఇదే. ఇది కడియం నుంచి కడియం నుంచి తెప్పించిన ఈ విత్తనం తెప్పించి వేసిన.
ఇప్పుడే స్టార్ట్ కడి నుంచి తెప్పించారా?
కాబట్టి ఈ అరటి చెట్లు మాకు ఇప్పుడు దాదాపు పది గెలలు ఉన్నాయి మన దొడ్లో. చెట్లు చాలా ఉన్నాయి, యాభై అరవై చెట్లు ఉంటాయి. ఇక మనం అరటిపాయ బజారుకి పోయి కొనాలనేది ఏం లేదు.